86వ వార్డు తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ముందుగా పిల్లలందరూ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు మరి పారిశుద్ధ్య కార్యక్రమాలు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఈరోజు వారికి మరి సన్మాన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి హుదూద్ తుఫాన్ కానీ, ముంతాన్ తుఫాన్ కానీ, ఎలాంటి ప్రభావాలు వచ్చినా కూడా ప్రజలు ఈరోజు ఇంట్లో కూర్చొని అండ్ వాళ్ళ సేఫ్టీని కాపాడుతున్నటువంటి జీవీఎంసీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోండి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈరోజు పరోక్షంగా కనిపించే దేవుడి కంటే ఈరోజు వాళ్ళు పనిచేసే వాళ్ళు మన కోసం కష్టపడి మన ప్రాణాలు కాపాడుతున్నటువంటి జీవీఎంసీ కార్మికులకి ముందుగా వాళ్ళే మనకి ప్రత్యేక దేవుళ్ళండి. ఎందుకంటే ఈరోజు శానిటైజర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఈరోజు మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అనుక్షణం మన డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పరిశుభ్రంగా ఉంచాలనే జీవీఎంసీ కార్మికులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఏదో పలానా సమస్య ఉంది అనగానే వెంటనే వచ్చి వాళ్ళు అది ప్రాబ్లం క్లియర్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను క్లియర్ చేస్తూ వస్తున్నటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఈరోజు వారికి అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇంకా ప్రోత్సహించి మా వార్డు తరఫు నుంచి, మా కాలనీ తరఫు నుంచి అందరం కూడా వాళ్ళు ప్రోత్సహించి ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రజలు కూడా ఒక విషయం తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన ఇంట్లో పని మనం చేసుకుంటున్నాం. అలాగే వాళ్ళు మన కోసం వచ్చి చేస్తున్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకి ఏది కావాలన్నా కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు జీతం తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారో వాళ్ళు మనం గుర్తించాలి. వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించి వాళ్ళని మనం చూసుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉందండి. Thank you, thank you very much.
ఈ గేటెడ్ కమ్యూనిటీ వీళ్ళందరూ చాలా బాగా రెస్పాండ్ అవుతారు. నేను చాలా సిటీస్ చూసాను కానీ వైజాగ్లో మన జీవీఎంసీ వాళ్ళు చేసినట్టయితే ఏ సిటీలోనూ ఉండదు. చాలా బాగా రెస్పాండ్ అవుతారు. ఏదైనా స్కూల్ గురించి కంప్లైంట్ నుండి ఫోన్ చేసినా వెంటనే పంపిస్తారు. అందరికీ చాలా thanks అండి. అలాగే ఈ పిల్లలకి మలేరియా అవేర్నెస్ కూడా చెప్తున్నందుకు కూడా మీకు చాలా thanks. Every time నేను చూస్తాను, ఇంటికి వస్తారు, స్కూల్కి వస్తారు, వాటర్ స్టోరేజ్ ఉందా మేడం అని అడుగుతారు. ఇలా అయితే మనకి హైదరాబాద్లో కానీ ఎక్కడా కూడా ఉండదు. మీరు చాలా బాగా వర్క్ చేస్తున్నారు. అందరికీ చాలా thank you.
M Jagadeeswararao, BMS అఖిల భారత ఉపాధ్యక్షులు. ఈరోజు 86వ వార్డులోను ఈ పారిశుద్ధ్య కార్మికులు, అలాగే malaria department, health department, GVMC వాళ్ళందరికీ కూడా ఈ మధ్య వచ్చినటువంటి తుఫాన్ కార్యక్రమంలో వాళ్ళు చేసినటువంటి అపూర్వమైన సేవలు గుర్తించి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు శ్రీ చదరం తులసిరామ్ గారు వారి చేతుల మీదుగా ఈరోజు వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం అనేది చాలా మంచి విషయము. ఆ రకంగా కష్టకాలంలోనూ మనందరికీ సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తులకి మనం గౌరవించడం అనేది ఒక సుకృతము. అటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు నవంబర్ 14 చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆయన ఇక్కడ టేకప్ చేసి వాళ్ళందరినీ కూడా సన్మానించారు. ఆ రకంగా ఆయనకి మా తరపు నుంచి అభినందన తెలియపరుస్తున్నాము.
శ్రీనివాసరావు అండి. ఈ చిల్డ్రన్ డే సందర్భంగా మా చదరం తులసిరామ్ గారు ఇంత పెద్ద ఎత్తున పరిశుద్ధ కార్మికులను తీసుకొచ్చి ఇలాంటి మంచి పనులు చేస్తా వాళ్ళకి సన్మానాలు చేస్తూ ఎంకరేజ్మెంట్ చేస్తున్నందుకు మా తెలుగుదేశం యూత్ తరఫున మేమందరం చాలా అభినందిస్తున్నాం. తులసిరామ్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేసి ముందుకెళ్ళాలని.